ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రులు అతి వైభవంగా జరిగాయి. అవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా సంవత్సర దీక్షగా సాగుతున్నాయి ప్రతి నెల నెలకు 2 సార్లు. ఈ నెల 4వ తారీఖు అమావాస్య ఆదివారము. ఆ రోజు ఈ నవగ్రహ నక్షత్ర హోమాల్లో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో హోమాలు జరుగుతాయి. ప్రధానంగా వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని ప్రధాన దేవతలుగా పూజించి హోమం చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ఈ హోమంలో ఈ టారో రీడింగ్ ద్వారా చెప్తున్న రాశి పరిహారాలు, చివరిలో వస్తున్న పరిహార ప్రక్రియలను కూడా చేయడం జరుగుతుంది. వీటి గురించి సంపూర్ణ సమాచారం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియో రూపంలో అందజేయడం జరుగుతుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకున్నాం. స్ట్రెంగ్త్ కార్డు తీసుకున్నాం. Four of cups. కాలం నిస్సహాయంగా ఉంటుంది ఈ సమయంలో. మీకు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఇబ్బందికరంగా కొంతకాలం గడుస్తూ ఉంటుంది. వచ్చిన అవకాశాలు కొన్ని వదిలేసుకోవడము, పరిస్థితులకు కొంత కాంప్రమైజ్ అయ్యే జీవితం గడపవలసి రావడము, అలాగే పరిస్థితులు ప్రతికూల పరిస్థితుల్ని అణగదొక్కడం కోసం మీ స్థాయి ఒక మెట్టు కిందకి దిగి రావాల్సి రావడము, ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. ఏం జరిగినా, ఎలా జరిగినా, ఎలా ఉన్నప్పటికి కూడా సహనం కోల్పోకుండా మౌనంగా సహించడము, భరించడము, ఎదుర్కోవడము ఇవన్నీ కూడా చేయాలి. సమయాన్ని సందర్భాన్ని బట్టి భరిస్తారా, తట్టుకుని మౌనంగా ఉండిపోతారా, ఎదుర్కొంటారా, ఇవన్నీ కూడా సమయాన్ని బట్టి మీకు మీరే నిర్ణయించుకోవాలి. తొందరపడద్దు, ఆవేశపడద్దు, కోపం తెచ్చుకోవద్దు, దర్పాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయొద్దు. కాలం అనువుగా లేనప్పుడు మౌనంగా కాలం గడపాలి. ఇది సూచన మీకు ముఖ్యమైనది. కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఇష్టం లేని పనులు ఎన్నో చేయవలసి వస్తుంది, చేయించవలసి వస్తుంది మన చుట్టూ ఉండేవాళ్ళ చేత. అందువల్ల ఒక ముళ్ళ కిరీటం ఎత్తున పెట్టినట్టుగానే ఉంటుంది ఈ సమయంలో మీ పరిస్థితి. కానీ ఏది కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు, ఏ సమాచారం వదిలిపెట్టద్దు, ఏ అవకాశం వదులుకోవద్దు. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మీకు పెద్దగా ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Magician, present, Chariot, future, Two of Pentacles. గతంలో కూడా మీకు ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొని దాన్ని త్రుటిలో తప్పించుకోవడము, అలాగే మంచి అవకాశాన్ని కూడా మిస్ అవ్వడం మీ పాస్ట్లో. ప్రజెంట్లో మీకు మొదటి వారం అంతా కూడా కొంచెం స్తబ్దంగా కాలం సాగుతుంది. ఏ పని చేద్దామన్నా కానీ మనసులో చేద్దామని ఉంటుంది, కానీ పరిస్థితి మీకు సహకరించదు. చుట్టుపక్కల పరిస్థితులు మీకు సహకరించక కొంత స్తబ్దంగా కాలం గడపవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయినా కానీ ప్రయత్నం మానకూడదుగా, మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ప్రయత్నం ఇది ముఖ్యమైన సూచన. మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. సక్సెస్ అనే పాయింట్ పక్కన పెట్టి పని చేయడం మనం ఇది ఫలితం అనేది భగవదాధీనం, అది వస్తే వస్తుంది, లేకపోతే లేదు. పని చేయడమే, పని చేయాలంతే. ఒకటే జీతం వస్తుంది అనే ఆస్తుని అందరూ ఉద్యోగం చేస్తారు. కంపెనీ మూసేస్తారు, అది జీతం వచ్చే నెలలో వస్తుంది, నెల రాదు అనే భయంతో ఎవరు చేయరు. ఓ పాజిటివ్ థింకింగ్తో పనిచేస్తూ ఉంటారు. అలాగే చేయండి. ఫ్యూచర్ కార్డులో కూడా 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. కొన్ని విషయాలు అప్ అండ్ డౌన్స్, మీకు కొంత కాంప్రమైజ్ కాలం గడవలసి రావడము, కొన్ని మూడ్ స్వింగ్స్, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కొంచెం సహనంతో కాలం గడపాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఇది కూడా వ్యతిరేకంగానే ఉంది మీకు. కుటుంబపరంగా ఒత్తిడి, అధికమైన ఒత్తిడి ఉంటుంది. ఎలా తట్టుకోవాలో అర్థం కాదు, ఎలా తగ్గించుకోవాలో కూడా అర్థం కాదు. ఎలా తట్టుకోవాలో అర్థం అవ్వదు, ఎలా తగ్గించుకోవాలో కూడా అర్థం కాదు. పని అంతా మీరే చేస్తున్నారా, మీ మీద పడుతున్న పని భారం మీరు తీసుకుంటున్నారా అంటే రెండు అని చెప్పాలి. అందుకనే పట్టుదలకు పోకుండా మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. సామాజికంగా కూడా కొంచెం ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశము, ఊహించిన ప్రశ్నలకి సమాధానం చెప్పవలసి రావడము, ఇలాంటివి అనేకం జరుగుతుంటాయి. మొట్టమొదటి మీకు చెప్పాను, సహించాలి, భరించాలి, సహనంతో ఉండాలి. ఇవన్నీ కూడా సామాజిక సంఘటనల్లో జరుగుతూ ఉంటాయి. మీరు ఊహించిన చిక్కులు, ఊహించిన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. తట్టుకోవాలి, ధైర్యంగా ఉండాలి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్, పర్వాలేదు, తప్పదు, ఉద్యోగం చేయాలి, నడిపిస్తూ ఉంటారు. అలాగా ఆసక్తి తగ్గిపోతుంది, పనిచేయని కోరిక చచ్చిపోతుంది. చేసినా కానీ ఉపయోగం ఏముంది, మన పెద్దగా గుర్తింపు రావట్లేదు, మన కష్టపడిన కష్టం పక్కవాడు పట్టుకుపోతున్నాడు, ఇలాంటి భావనలు ఉంటాయి. శనిగ్రహ ప్రభావం మీ మీద తీవ్రంగా ఉంటుంది. బద్ధకం, మందత్వం, అలసట, పోస్ట్పోన్మెంట్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం యాక్టివ్ లైఫ్లోకి వచ్చే ప్రయత్నం చేయండి. ఉద్యోగులు కొంచెం చిక్కులు, చికాకులు, ఒత్తిడులు ఉంటాయి. అందు సీనియర్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ కప్స్, పట్టించుకోరు, ఉద్యోగం లేదు అనే భావన ఉండదు. నడుస్తోంది, ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతుంది, నడుస్తుంది అన్నట్టుగానే ఉంటుంది తప్ప నాకు ఎలాగైనా ఉద్యోగం కావాలి, ఉద్యోగం లేకపోతే ఎలాగని తీవ్రమైన ప్రయత్నాలు గట్టిగా చేయరు.
వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ప్రత్యేకంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of cup pentacles. పెద్దగా మీకు ఫైనాన్షియల్గా మీకు గ్రోత్ ఏముండదు, నడుస్తూ ఉంటుంది. అనుకున్నంత రాదు, సరిపడినంత వస్తుంది, అనుకున్నంత రాదు, ఎక్సెస్ రాదు, సరిపడినంత వస్తూ ఉంటుంది, నడిపించుకుని వెళ్తూ ఉంటారు కాలం అలాగా. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉండబోతుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఆరోగ్యపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మీకు తగ్గుతాయి. ఎవరికైనా జాయింట్ పెయిన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, కొంచెం హెల్త్ బాగుంటుందని చెప్పాలి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 of pentacles. ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు. మీ మనసును, మీ బాధని, మీ ఉద్వేగాన్ని షేర్ చేసుకోవడం కోసం మనిషి ఎవరో దొరుకుతారు. అలాగే చిన్న ఆర్థికమైన సహాయం ఏదైనా చేసేవాళ్ళు దొరుకుతారు. మీ మనసులో ఫీలింగ్స్ మీరు షేర్ చేసుకోగలుగుతారు. అదే కొంత ఉపశమనాన్ని ఇస్తుంది మీకు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Wheel of fortune. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? High priestess. మగవారి పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు అలాగా, దేనికి లోటు లేకుండా అలా నడిచిపోతూ ఉంటుంది. ఆడవారికి సంబంధించి ఇబ్బంది ఉంది. ఇక్కడ మీకు నేను చెప్పాను కదా, సహనంతో ఉండాలి, సర్దుకుపోతూ ఉండాలి. అలాగే కుటుంబానికి సంబంధించి ఊహించిన చిక్కులు వస్తూ ఉంటాయి అని చెప్పాను కదా. ఇది ఆడవారికి కనబడుతోంది. అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయవద్దు, పట్టుదలలో పోవద్దు, పంతాలకు పోవద్దు, సహనంతో ఉండండి. సహనం కోల్పోకుండా, ఎట్టి పరిస్థితుల్లో సహనం కోల్పోకుండా చూసుకోండి. వైవాహిక జీవితంలో ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతానానికి సంబంధించి కూడా శుభవార్తలు వినడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్, శాలరీ హైక్స్, జాబ్ మారడము, పెళ్లి కావడము, ఇలాంటివి అనేక శుభకార్యాలు, మంచి వార్తలు ఉండాలని జరుగుతూ ఉంటాయి. సంతానపరంగా వృద్ధి కలుగుతుంది. విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంత మీరు పరిస్థితులు ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ప్రతిదానికి కాంప్రమైజ్ అయిపోకుండా పరిస్థితులు ఎదుర్కోవాలి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చింది, ఒక చిన్న కంపెనీలో వచ్చింది, మీ కాలేజీ ఫ్యాకల్టీ వాళ్ళు, మీ హెచ్ఓడి వాళ్ళు, ఇంక నువ్వు రెండో ఇంటర్వ్యూకి వెళ్ళొద్దు, నీకు వచ్చేసింది కదా, మిగతా వాళ్ళకి రావాలి కదా, నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వద్దు, పెద్ద కంపెనీ ఏదైనా వస్తే అంటే నేను బెటర్ ఆఫర్ నేను వెతుక్కుంటాను, నేను చూసుకోవాలి కదా, ఈ చిన్న కంపెనీ ఎప్పుడు డెవలప్ అవుతాను, నేను వేరే ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతానని చెప్పి ఇలా మాట్లాడి మీరు ఇలాగా కొన్ని వ్యతిరేక స్థితులు వస్తుంటే ఒప్పించి మీరు పని చేసిన ప్రయత్నం చేయాలి. ఘర్షణ పడకుండా మౌనం వదిలి ఒప్పించి మీరు నలుగురితో కలుపుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మీకు బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ace of wands Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Punarvasu నక్షత్రం వాళ్ళకి కొంచెం జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంచెం సపోర్ట్ తక్కువగా ఉండడము, ఇలాంటి కొన్ని రకాల చికాకులు కలుగుతూ ఉంటాయి. పుష్యం వాళ్ళకి బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నది సాధిస్తారు, సమాజంలో మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, అనుకూలమైన కాలం. ఆశ్లేష వాళ్ళకి అంతర్మథనం సాగుతూ ఉంటుంది. మనం చేస్తుంది రైటా రాంగా, మనం ఎందుకు చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము తెలియని కొంత అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Five of wands. ఇల్లంతా శుభ్రం చేసుకుని సాంబ్రాణి పొగ వేసుకోండి. రోజు సాంబ్రాణి పొగ వేసుకోండి. వేసుకుని శివారాధన చేయండి. రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. ఇల్లంతా శుభ్రం చేసి సాంబ్రాణి పొగ వేసుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? ఎంప్రెస్. మాతంగి హోమం కానీ బాలా త్రిపురసుందరి హోమం కానీ చేయించుకోండి, లేదా మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్. శివారాధన చేయండి, రుద్రదశాక్షరి జపం చేసుకోండి. మీరు కూడా వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా 4వ తారీఖున మన devaprasna కార్యాలు జరుగుతాయి. శుభం భూయాత్.